Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. లాస్ట్ టైం మనం కశ్యపి నర్సరీ ఫామ్ లో అవుట్డోర్ plants చూసాం. సో ఈ రోజు ఇండోర్ plants అయితే చూసేద్దాము. సో ఇక్కడ హండ్రెడ్ కి పైగా వెరైటీస్ ఉన్నాయి అంటున్నారు. సో ప్రస్తుతం ఈ నర్సరీకి సంబంధించిన సత్యబాబు గారు ఉన్నారు మనతోటి, ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, నమస్తే.
హలో అన్న, నమస్తే అన్న.
సో ఏంటన్నా మన దగ్గర హండ్రెడ్ వెరైటీస్ వరకు ఉన్నాయి అంటున్నాం, అసలుకి వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, అట్లానే వెరైటీస్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం.
హండ్రెడ్ కాదు, హండ్రెడ్ కాదన్న, హండ్రెడ్ ప్లస్ దాకా ఉంటాయన్న.
ఓకే,
ఇంకా ఎక్కువే మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది, అందుకని మొత్తం ఆల్ వెరైటీస్ మన దగ్గర ఇండోర్ plants, అవుట్డోర్ plants అవైలబుల్గా ఉన్నాయన్న.
ఎస్, ఓకే ఓకే సత్యబాబు గారు, అయితే ఇప్పుడు ఇండోర్ plants కి అవుట్డోర్ plants కి మామూలుగా వాటి కేరింగ్ అనేది డిఫరెంట్ ఏమైనా ఉంటుందంటారా లేకుంటే?
ఒకసారి చూద్దామన్న. అవుట్డోర్ plants ఇండోర్ plants కొంచెం డిఫరెంట్ ఉంటుందన్న.
ఓకే
ఇండోర్ plants అయితే మనం పెద్ద మెడిసిన్ అది ఏమి వేయక్కర్లేదు, వాటికి పైన స్ప్రేయింగ్ ఏమి కెమికల్స్ ఏమి యూజ్ చేయక్కర్లేదు. Only water three days two days four డేస్కి ఇలాగ వన్ టైం కొద్ది కొద్దిగా యూజ్ చేస్తే సరిపోద్ది అన్న.
okay
ఎక్కువ కూడా వాటర్ మనం పోయక్కర్లేదు. అదే అవుట్డోర్ plants అయితే డైలీ వాటర్ పోయాలి.
ఎస్,
దాని మీద మనం పెంచుకునే వాళ్ళు ఎక్కడికన్నా ఏదన్నా ఊరు వెళ్ళినా ఎక్కడికన్నా క్యాంప్ వెళ్ళినా కొంచెం ఇబ్బంది అవుద్ది అవుట్డోర్ ప్లాంట్స్కి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఆ ఇబ్బంది కూడా ఉండదన్న. ఒక four four days water పోయక్కర్లేదు.
okay ఓకే మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఇండోర్ ప్లాంట్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉన్నాయన్న?
మనకి ఇండోర్ plants వచ్చి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి మనకి two thousand three thousand three thousand four thousand ఇలా ఉంటాయన్న.
ఓకే, హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి.
మొక్కను బట్టి హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుందన్న.
ఓకే, సో ఇండోర్ plants అంటే మ్యాక్సిమం ఇప్పుడు షో పర్పస్ మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా.
కాదన్న, మెయిన్ ఇండోర్ plants plants అంటేనే ఎయిర్ ప్యూరిఫైర్ అన్న.
Air purify, yes,
షోకి అంటే కొంచెం మనం ఆఫీస్లో పెట్టుకోవడానికి, ఇళ్లలో పెట్టుకోవడానికి కొంచెం నీట్గా ఉంటాయి. అలాగే మన ఎయిర్ ప్యూరిఫైర్ కూడా ఇండోర్ plants చేస్తాయన్న.
ఓకే. సో ఏంటన్నా ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఏంటి ఈ ప్లాంట్ ఏంటి?
ఇది పీస్ లిల్లీ అంటారన్న దీన్ని. ఇది ఇండోర్ ప్లాంట్. దీనికి కొద్దిగా లిల్లీ టైప్ లో వైట్ టైప్ ఫ్లవరింగ్ వస్తుంది అన్న.
ఎస్, అవును.
మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనకి వాటర్ కూడా త్రీ డేస్ టూ డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు.
ఓకే,
కాస్ట్ కూడా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్లో ఉంటుందండి ఇది.
ఇది టూ హండ్రెడా?
టూ హండ్రెడ్లో ఉంటుందండి.
ఏంటన్నా దీని పేరు ఏంటిది?
పీస్ లిల్లీ అన్న, peace lily peace lily
Peace lily, peace lily. Okay, so lily flower type లోనే ఉంది కదా.
lily flowering వస్తుంది అన్న దీనికి కొద్దిగా.
ఓకే, సో దీన్ని యాక్చువల్లీ కట్ చేసి పక్కన పెడితే ఇంకొకటి వస్తుంది అనుకోండి, అట్లా రాదా?
రాదన్న, అట్లా అట్లా ఏమి ఉండదన్న.
ఓకే
దీన్ని సీడ్ వచ్చి ల్యాబ్లో రెడీ చేసాక దీన్ని ఫ్లా ఫ్లా- మొక్క చిన్న మొక్కలు ఉంటాయి, వీటిని పెంచుతారన్న. అవి ఈ విధంగా తయారవుతాయి. దాన్ని మేము పర్చేజ్ చేసి తెస్తాం.
ఓకే, ఈ ప్లాంట్ వచ్చేసి టూ హండ్రెడ్. సో దీనికి వాటరింగ్ ఎట్లా అన్న?
టూ హండ్రెడ్. వాటరింగ్ వచ్చి త్రీ డేస్కి ఒకసారి పోయాలన్న.
ఓకే,
ఇది cocopeat and soil mix చేసి మొక్కను పెట్టాలి.
cocopeat soil.
Soil అన్న. దీన్ని మనం పెద్ద పాట్లోకి చేంజ్ చేసుకుంటే కూడా గ్రోత్ బాగుంటుంది. ఇంకా మన దగ్గర చాలా
ఓకే, సో వీటిలో ఇప్పుడు ఈ మొక్కల్లో మనం చూసుకుంటే వైట్ కలర్ కనిపిస్తుంది కదా, సో వీటిలో కూడా కలర్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందన్న?
ఈ పీస్ లిల్లీకి వచ్చి కలర్ డిఫరెంట్ ఉండదన్న, కానీ సైజెస్ ఉంటాయన్న.
ఫ్లవర్ ఓన్లీ వైటేనా? ఓకే
సో ఇది మీడియం చిన్న సైజు, నెక్స్ట్ వచ్చి మీడియం సైజు ఉంటుంది అన్న. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుంది.
ఓకే, యాక్చువల్లీ అవును, దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంకోటి వచ్చి బాగా పెద్దది ఉంటుంది అన్న మనకి మొక్క.
సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇదేమో చాలా చిన్నది లాగా కనిపిస్తుంది, ఫ్లవర్ చాలా బాగుంది.
ఇదేం పెద్ద మొక్క అన్న. దానికి దీనికి
ఓకే, ఇది ఆ వెరైటీలో పెద్దదా ఇది?
కాస్ట్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అన్న. ఇది వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, ఇది ఎంత అన్న? ఇది ఫోర్ హండ్రెడ్. ఓకే, ఇది చాలా పెద్దగా ఉంది దానికంటే.
మనకి. ఇది బాగుంటుంది అన్న, మొక్క కూడా పెద్దగా ఉంటుంది.
ఇది మామూలుగా సైజ్ ఇంతే పెరిగిద్దా, దానంతా అవుతుందా?
హైట్ అయితే ఏమి రాదన్న, కొంచెం లీవ్స్ అయ్యి ఎక్కువ వచ్చి గ్రోత్ అది బాగుంటుంది.
ఓకే, సో ఇది వచ్చేసి మీడియమా?
హైట్ అయితే పెరగదన్న మన దగ్గర ఇక్కడ. ఆ మీడియం అన్న. అది వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది అన్న.
ఇది టూ ఫిఫ్టీ. సో ఫ్లవరింగ్ చాలా కొత్తగా ఉంది యాక్చువల్లీ,
ఫ్లవరింగ్ బాగుంటుంది అన్న, లిల్లీ టైప్ వస్తుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది.
కొంచెం స్నేక్ టైప్ లో ఇట్లా ఉంది.
లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది అన్న దీనికి బాగా. ఆ లైఫ్ కూడా బాగా ఎక్కువ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది.
లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. లైఫ్ టైం ఎంత ఉంటుంది అన్న? యాక్చువల్లీ నేను చూసిన కొన్ని నర్సరీ ఇంటర్వ్యూస్ లో అడుగుతుంటాను అనమాట, సో మొక్కలకి లైఫ్ టైం వీటికి ఎంత ఉంటుందని. సో ఎంత ఉంటుంది మామూలుగా ఇండోర్ plants కి లైఫ్ టైం?
మెయిన్ ఇండోర్ ప్లాంట్ అంటే మనం పెంచుకుంటాన్ని బట్టి ఉంటుంది అన్న.
అంతేనా? వాటికి లైఫ్ టైం అనేది ఉండదు అంటారా?
మ్యాక్సిమం వాటర్కి వాటర్ ఎక్కువ పోస్తే ఎయిర్ డ్యామేజ్ అవి మొక్క ఖరాబ్ అవుద్ది. అదే వాటర్ తక్కువ వేసుకుని మనం చూసుకుని కొంచెం కేర్ తీసుకుని చూసుకుంటే మంచి లైఫ్ ఉంటుంది అన్న. One year two years two years above కూడా ఉంటుంది అన్న.
ఓకే
లేదంటే వన్ మంత్లో కూడా పోవచ్చు అన్న.
ఓకే, అట్లా అంటే నేను ఒక పర్సన్,
మనం కేర్ తీసుకుని చూడటాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, నాకు పర్సన్ ఎట్లా చెప్పారంటే అసలుకి లైఫ్ టైం అనేది ఉండదు, మనం ఎట్లా చూసుకుంటే అన్ని సంవత్సరాలు మంచిగానే బ్రతుకుతుంది అన్నట్లు చెప్పారు.
ఇప్పుడు మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది అనుకున్న వాటర్ రైనీ సీజన్ ఎక్కువగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడ్డది అనుకో మొక్కలు ఖరాబ్ అవుతాయి అన్న.
ఎస్, ఓకే
అదే లేదనుకో కొంచెం బాగుంటాయి. మాకు ఏంటంటే మెయిన్ వర్షాకాలం ఖరాబ్ అయ్యే ఇబ్బంది ఉండదు, సేల్ అయిపోద్ది.
ఓకే ఓకే, ఇదేంటిదన్నా?
ఇది వచ్చి యాంతోరియం అంటారన్న.
యాంథేరియం.
యాంతోరియం మనకి గిఫ్ట్ ఐటమ్, అంటే విఐపీలకి కట్టివ్వడానికి ఎక్కువగా ఇంట్లో కొంచెం అఫీషియల్గా టేబుల్ మీద పెట్టుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తారు.
ఎస్ ఎస్, యాక్చువల్లీ ఫ్లవర్సే కొంచెం లీవ్సే రెడ్ కలర్ లో అట్రాక్టివ్గా ఉన్నాయి కదా.
మొక్క కూడా బాగుంటుంది అన్న. ఇది చూడటానికి కూడా మంచి, అవునన్న, చూడటానికి కూడా మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. మొక్క చూసిన వెంటనే కస్టమర్ కూడా ఏంటి డిఫరెంట్గా ఉంది అన్న ఆలోచించి
ఎస్, ఈ మధ్య కాలంలో బాగా అంటే స్టైల్ అయిపోయింది, అంటే అది గిఫ్ట్ టైప్ లో ఎక్కువ ఇవ్వటం, ప్లాంట్ ఇవ్వడం అనేది ట్రెండ్ అయిపోయింది.
మొక్క ఇన్నాళ్ళు బొక్కే ఇచ్చేవారన్న, ఇప్పుడు బొక్కే మానేస్తారు.
ఎస్, రొటీన్ అయిపోయింది.
ఓన్లీ అంతా ప్లాంట్ ప్లాంట్ అందరూ ఎవరు ఇచ్చినా ప్లాంట్.
ఓకే, ఇదెంతన్నా?
అది వచ్చి four fifty to five hundred ఉంటుంది అన్న.
Four fifty to five hundred ఉంటుంది.
దాంట్లో చిన్నది ఉంటుంది, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది అన్న. మన
ఓకే, ఎంత దీంట్లో హైట్ ఉంటుందన్న? హైట్ ఇంతే, సేమ్ ఇంతే.
హైట్ ఉండవు అన్న, చిన్న మెయిన్ హైట్ అంతే అన్న. అంతే అన్న.
ఓకే ఓకే సత్యబాబు గారు ఏంటిది?
ఇది వచ్చి ప్లాంట్ నేమ్ వచ్చి ఆర్కిడ్ అన్న, orchid.
Okay, are okay
దీంట్లో వచ్చి త్రీ కలర్స్ ఉంటాయి. ఎక్కువగా మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్న.
okay
white వచ్చి ఇది స్మెల్ అంటే లైట్ గా స్మెల్ వస్తుంది అన్న.
okay smell ఏమన్నా వస్తుందన్న? నాకు వచ్చింది యాక్చువల్లీ మల్లెపూల టైప్.
ఒక ఫ్లవర్ ఒక మొగ్గ వచ్చిందంటే ఆ మొగ్గ నుంచి ఫ్లవర్ వచ్చిందంటే థర్టీ డేస్ గ్యారంటీ ఉంటుంది అన్న. ఫ్లవర్ thirty days ఉంటుంది అన్న.
ఈ flower thirty days ఉంటుందా? అవునా? కొంచెం చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా.
ఏ అట్రాక్టివ్గా ఉంటుంది అన్న.
సో ఫ్లవర్ మామూలుగా ఇక్కడ నుంచి వస్తుంది, కానీ ఇదేంటి కిందకు వచ్చి. ఓకే,
దీంతో పాటు మనకి వంగపూరం కలర్ ఉంటుంది. మెయిన్ ఇది కొబ్బరి డొక్కలో పెరుగుతుంది అన్న.
కొబ్బరి డొక్కలో.
వాటర్ డొక్కలో కోకోఫీట్ లో పెరుగుతుంది. మనకి ఇంకో చూడొచ్చు కొబ్బరి పీచు.
ఓకే
మెయిన్ ఆర్కిడ్ అనగానే కొబ్బరి పీచులో పెరుగుతుంది.
ఓకే
దీనికి వాటర్ వచ్చి ఫోర్ ఫైవ్ డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు, లేకపోతే టెన్ డేస్కి పోసిన ఇబ్బంది ఉండదు. మంచి ప్లాంట్ అన్న.
ఓకే, ఇప్పుడు ఇది చూడ్డానికి కొంచెం అంటుకట్టే టైప్ లాగా కనిపిస్తుంది, అంటుకట్టేదేనా?
అలా కనపడ అంటుకట్టిది కాదన్న, ఓన్లీ వాళ్ళ స్టెమ్లే అన్న, అంటూ అట్ట ఏముండదు. ఇది
ఓకే, మామూలు కింద దీనికి చూస్తే ఇన్ని స్టెమ్లు ఉన్నాయండి మరి ఇక్కడ.
మొక్కలు అన్నవి ఆ మొక్కలు దాన్ని బట్టి కాదన్న, ఒక్క పీసుని బట్టి దాన్ని వేర్లంప కొంచెం వృద్ధి చెంది వేరకలు వస్తాయన్న.
ఓకే, అన్ని మొక్కలా? ఓకే, ఒక్కొక్క పీస్ అట్లా ఉంటుందా? ఓకే, సో ఇది ఎంత పడుతుంది అన్న కాస్ట్ మళ్ళీ?
ఇది వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది అన్న.
ఇది four hundred.
Four hundred wholesale రేట్లో అయితే త్రీ ఫిఫ్టీ అలాగిస్తామన్న.
Okay,
ఇవి వచ్చి ఇవి బాన్సే వెరైటీ అన్నది, bonsai variety indoor and outdoor పెడతారు.
సో ఇది బాన్సైనా? okay,
ఇది ఎక్కువగా గిఫ్ట్ ఇవ్వడానికి గట్రా ఇది యూజ్ చేస్తారు యూజ్ చేస్తారు.
ఎస్, ఇది కూడా బాగుంటుంది.
దీని కాస్ట్ వచ్చి five fifty to six hundred ఉంటుంది అన్న.
Five fifty to six hundred వరకు ఉంటుంది.
six hundred దీనికంటే పెద్దది ఉంటుంది, కాస్ట్ పెరుగుతుంది. దీనికంటే చిన్నది ఉంటుంది, కాస్ట్ అవుతుంది కానీ టైం తీసుకుంటుంది.
ఇదే బిగ్ సైజ్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇంతే సైజ్ టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది.
సో ఇది ఇండోర్ ప్లాంటే కదా?
ఇది ఇది కూడా ఇండోర్ అన్న, లిప్టిక్ ప్లాంట్ చాలా బాగుంటుంది అన్న ఇది.
Lipstick plant. ఎస్
దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ విధంగా ఉంటుంది. మొక్క కూడా చాలా బాగుంటుంది అండి ఇది. మీరు కూడా చూడొచ్చు, గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి
ఎస్ సత్యబాబు గారు నిజంగా లిప్స్టిక్ ప్లాంట్ అంటే చూడండి, యాక్చువల్ లిప్స్టిక్ కలర్ లోనే కనిపిస్తుంది.
లిప్టిక్ కలర్లో.
సో ఇండోర్ ప్లాంట్,
దీ ఇండోర్ ప్లాంట్ అన్న. దీంట్లో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ అన్న.
వీటిలో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయా?
ఫోర్ ఫోర్ ఫైవ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ మ్యాక్సిమం ఈ వెరైటీ టెన్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, వాటరింగ్ ఎట్లా ఇస్తారన్న వీటి?
వాటరింగ్ వచ్చి ఇండోర్ plants ఏదైనా త్రీ డేస్ ఫోర్ డేస్ అన్న.
ఓకే,
మన దగ్గర జీజీ బ్లాక్ బడా సైజ్ కూడా ఉందన్న.
ఇదేంటన్నా?
జీజీ అన్న, జామి అంటారు.
జీజీ. ఓకే.
పెద్దది బ్లాక్. మనకి బ్లాక్ పెద్ద కాస్ట్ ఎక్కువ ఉంటుంది, గ్రీన్ మీద బ్లాక్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎస్.
బ్లాక్ జీజీ అన్నది. ఇది కూడా ఎయిర్ ప్యూరిఫైర్ బాగుంటది.
ఓకే, ఇదేంటిదన్నా? ఇదేంటి?
ఇవి కూడా లిప్టిక్ ప్లాంట్ లో వెరైటీ అన్న, వైట్ చిన్నది, గిఫ్ట్ పర్పస్ అది వాడతారన్న, చిన్న చిన్న మొక్కలు ఇవి.
లిప్టిక్ ప్లాంట్ లో వైట్ ఇది. ఓకే, ఇదెంత అన్న? ఎంత పడుతుంది కాస్ట్?
అది వచ్చి వన్ ఫిఫ్టీ ఉంటుంది.
One fifty.